స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మనమందరం కూడా ఒకటిగా ఉండి ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈనాటి యువతరాన్ని కానీ, మన ఇంట్లో పిల్లలకు కానీ, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ చిన్న పిల్లల దగ్గర నుంచి ఈ మహాభారతం గురించి, భారతం గురించి చిన్న చిన్న మంత్రాలు, శ్లోకాలు ఇటువంటివన్నీ కూడా నేర్పించాలి. అదే మీరు విదేశాల్లో చూసినట్లయితే అమెరికాలో, ఆస్ట్రేలియాలో, వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారి పిల్లలు భగవద్గీతలు నేర్చుకోవడము, వాటిలో ఉన్నటువంటి గీతా శ్లోకాల్ని అనర్గళంగా చెప్పడము, ఫారినర్స్ ఎవరైతే ఉన్నారో విదేశీయులు కూడా దీనికి దేవుడికి సంబంధించినటువంటి శ్లోకాలు, పాటలు ఇవన్నీ కూడా వాళ్ళు అనుసరిస్తూ మన హిందూయిజాన్ని, సనాతన ధర్మాన్ని అనుకరిస్తూ దీనిలో ఉన్నటువంటి విలువల్ని వాళ్ళు తెలుసుకున్నారు.